చంద్రగిరి క్లాక్ టవర్ నుంచి మార్కెట్ యార్డ్ వరకు భారీ ర్యాలీ. నూతన chairman Kotala Chandrasekhar Reddy, vice chairman Chegu Govardhan గుప్తాలకు కాయగూరల మాలలతో వినూత్న స్వాగతం పలికిన యువత. చంద్రగిరి వ్యవసాయ మార్కెట్ యార్డ్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న తుడా చైర్మన్, చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. చంద్రగిరి వ్యవసాయ మార్కెట్ యార్డ్ నూతన పాలకవర్గం ఇది. పాలకవర్గ chairman Kotala Chandrasekhar Reddy, vice chairman Chegu Munigovardhan గుప్తాలతో పాటు మార్కెట్ యార్డ్ డైరెక్టర్లుగా దాసరిగారి మమత, ఉమ్మది సురేఖ, షేక్ మహమ్మద్ హుస్సేన్, తలారి సుజాత, P Umadevi, K Ravindranath Reddy, B Prashanti, C Saraswathi, C Manohar Reddy, P Mallikarjun Reddy, S Bavajan, P Bhuvaneswari, K Madan Mohan రెడ్డిలు ఉన్నారు. చంద్రగిరి మార్కెట్ యార్డ్లో కొలువుదీరిన కొత్త పాలకవర్గం. క్లాక్ టవర్ నుంచి భారీ ర్యాలీ. కాయగూరల మాలలతో యువత వినూత్న స్వాగతం. రైతుల శ్రేయస్సే జగనన్న ప్రభుత్వ లక్ష్యం, మోహిత్ రెడ్డి. అతి త్వరలో రైతు బజారు ఏర్పాటుకు చర్యలు. చంద్రగిరి వ్యవసాయ మార్కెట్ యార్డ్ నూతన పాలకవర్గం ఆదివారం కొలువుదీరింది. కొత్తగా నియమితులైన పాలకవర్గం chairman Kotala Chandrasekhar Reddy, vice chairman Chegu Govardhana గుప్తాలతో పాటు కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవంకు తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి హాజరై శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మాట్లాడుతూ, రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి మార్కెట్ యార్డ్ ఏర్పాటు చేసి చిన్నగొట్టిగల్లు, ఎర్రవారిపాలెం, చంద్రగిరి మండలాల రైతులకు మేలు జరిగేలా చర్యలు తీసుకోవడం జరిగిందని అన్నారు. అంతకుముందు తిరుచానూరు మార్కెట్ యార్డ్ పరిధిలో చంద్రగిరి ఉండేదని, తద్వారా రైతులకు ప్రయోజనం పెద్దగా లేదని అన్నారు. చంద్రగిరి వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఏర్పాటైనప్పటి నుంచి ముచ్చటగా మూడవ పాలక వర్గం బాధ్యత తీసుకోవడం ఆనందంగా ఉందన్నారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా జగనన్న ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. కొత్త పాలక వర్గం బాధ్యతగా పనిచేసి రైతులకు మంచి జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. వ్యవసాయ మార్కెట్ యార్డ్ అభివృద్ధికి తుడా చైర్మన్ గా తన వంతు సాయం చేస్తానని హామీ ఇచ్చారు. అంతకుముందు వ్యవసాయ మార్కెట్ యార్డ్ కార్యదర్శి కొత్త పాలక వర్గ వర్గంచే ప్రమాణం చేయించారు. అనంతరం కొత్త పాలక మండలిని మోహిత్ రెడ్డి ఘనంగా సత్కరించారు. అతి త్వరలో రైతు బజారు ఏర్పాటు. చంద్రగిరి మార్కెట్ యార్డ్ ఆవరణలో అసంపూర్తిగా ఉన్న కట్టడాలను ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డిల సహకారంతో పూర్తి చేయించి రైతు బజార్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని నూతన పాలకవర్గ చైర్మన్ కొటాల చంద్రశేఖర్ రెడ్డి స్పష్టం చేశారు. అన్నదాతలు తాము పండించిన పంటలు ఉచితంగా అమ్ముకునేందుకు ఎమ్మెల్యే చెవిరెడ్డి పంచాయతీలకు డబ్బు చెల్లించి గేటు వసూలు లేకుండా చేశారని గుర్తు చేశారు. క్లాక్ టవర్ నుంచి భారీ ర్యాలీ. చంద్రగిరి క్లాక్ టవర్ నుంచి మార్కెట్ యార్డ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో నూతన పాలకవర్గ chairman Kotala Chandrasekhar Reddy, vice chairman Chegu Govardhan Gupta, ఇతర కమిటీ సభ్యులతో పాటు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి పాల్గొన్నారు. చంద్రగిరి డివిజన్ పార్టీ అధ్యక్షులు కుప్పిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో కొత్తపేట బస్టాండ్ వద్ద కాయగూరలతో తయారు చేసిన అతిపెద్ద మాలను క్రేన్ సహాయంతో వేసి సాదర స్వాగతం పలికారు.
ఈరోజు ఇక్కడ విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలందరికీ పేరు పేరున నమస్సులు. మార్కెట్ యార్డ్ కమిటీ ప్రమాణ స్వీకారానికి ఇంత పెద్ద ఎత్తున పెద్దలందరూ వచ్చి వాళ్ళకి విశేష చెప్పి, అదేవిధంగా వాళ్ళకి ఆశీర్వాదానికి ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం రైతుల పక్షపాతని చెప్పేదానికి ఏమాత్రం అతిశయోక్తి ఏమీ లేదు. ఎందుకంటే మన గవర్నమెంట్లో రైతులందరూ బాగుండాలని చెప్పి మన జగనన్న ఆర్బీకేలు ఊరూరికి ఒక ఆర్బీకే ప్రకటించడం జరిగింది. ఏ ఒక్క చిన్న సమస్య ఉన్నా కూడా అక్కడికక్కడే సచివాలయంలో మనకి అగ్రికల్చర్ అసిస్టెంట్, అదేవిధంగా హార్టికల్చర్ అసిస్టెంట్ ఏ విధంగా సచివాలయంలో ఉంటారో ఆ విధంగా రైతులకు ఇబ్బంది లేకుండా వాళ్ళకి వ్యవసాయానికి అనుకూలంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రైతులన్నిటికీ రైతు భరోసా కేంద్రాలు తీసుకురావడం జరిగింది. అదే కాకుండా ప్రతి సంవత్సరం రైతు భరోసా అని చెప్పి వాళ్ళ పంట సహాయానికి డైరెక్ట్గా ఎటువంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్గా వాళ్ళకి అమౌంట్ కూడా పదివేల రూపాయలు డైరెక్ట్గా ఈరోజు పదమూడు వేల రూపాయలు డైరెక్ట్గా అకౌంట్లో వేయడం జరుగుతూ ఉంది. మన ముఖ్యమంత్రి గారు చేసే గొప్ప కార్యక్రమాలే కాకుండా మన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు చంద్రగిరి నియోజకవర్గానికి మొట్టమొదటిసారి ఎన్నడూ లేని విధంగా ఒక మార్కెట్ యార్డ్ అని తీసుకువచ్చి రెండు వేల పంతొమ్మిదికి ముందు మన చంద్రగిరి మండలానికి మార్కెట్ యార్డ్ అనేది ఎప్పుడు లేదు. పాకాలకు ఉండేది, తిరుపతికి ఉండేది. మన చంద్రగిరి మండలానికి ఇక్కడ నూతనంగా మనం ఏ సమస్య ఉన్నా ఇక్కడిక్కడ పరిష్కరించుకోవాలి అని చెప్పి ఒక కమిటీ ఏర్పాటు చేసేలాగా ఒక గొప్ప మార్కెట్ యార్డ్ కూడా ఇక్కడ తీసుకోవచ్చి మన రైతులందరికీ కూడా ఆ రోజు మేలు చేసే కార్యక్రమం చేశారు.